కొంపల్లిలో Max Vision super eye speciality hospital పదమూడవ బ్రాంచ్ను ఘనంగా ప్రారంభించారు. నేత్ర వైద్య రంగంలో ప్రఖ్యాత సంస్థ అయినటువంటి Max Vision super speciality eye hospital హైదరాబాద్లోని కొంపల్లి ప్రాంతంలో తమ పదమూడవ మరియు భారతదేశంలో అరవై ఐదవ ఐ ఆసుపత్రిని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు మరియు Max Vision super speciality eye hospital వ్యవస్థాపకుడు కో చైర్మన్ డాక్టర్ కాసు ప్రసాద్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. నగరంలో పెరుగుతున్న జనాభాకు ప్రపంచ స్థాయి కంటి సంరక్షణ సేవలను అందించడంతో పాటు అధునాత వైద్య సేవలు, అత్యాధునిక సాంకేతికత, కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి అంకితమైన నిపుణుల నైపుణ్యం అందించడానికి మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్ ముందు ఉంటుందని, అందులో భాగంగానే కొంపల్లిలో ఈ ఆసుపత్రి సేవలు అందించేందుకు ప్రారంభమైందని తెలిపారు. ఈ కొత్త ఆసుపత్రి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మరియు ఔటర్ రింగ్ రోడ్డు ద్వారా అద్భుతమైన కనెక్టివిటీని కలిగి ఉందన్నారు. ఇది సుచిత్ర సర్కిల్, దూలపల్లి, బొల్లారం, జీడిమెట్ల, కండ్లకోయ, ఎన్సీఎల్ కాలనీ ప్రాంతాలలో వేగంగా విస్తరిస్తున్న కమ్యూనిటీలకు సేవ చేయడానికి అనువైన ప్రదేశంగా మారుతుందని తెలిపారు. ఈ ఆసుపత్రిలో అత్యాధునిక అడ్వాన్స్ మాడ్యులర్ ఓటీ మరియు A scan, I O L master B scan, O C T, fundus photography, retina lasers వంటి అత్యాధునిక డయాగ్నోస్టిక్స్ సాధనాల శ్రేణిని ఈ ఆసుపత్రి కలిగి ఉంది అన్నారు. అందులో భాగంగా కంటి శుక్లం చరిత్ర, లాసిక్ మరియు లేజర్ విజన్ కరెక్షన్, రెటీనా సేవలు, గ్లాకోమా చికిత్స, పీడియాట్రిక్ ఆస్థమాలజీ, కార్నియల్ ట్రాన్స్ప్లాంట్ల సేవలు ఉన్నాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ శాసన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణ మాట్లాడుతూ, హైదరాబాద్ ఆరోగ్య సంరక్షణ మౌలిక సదుపాయాలకు మరో నూతన జోడింపుగా ఈ కొత్త మైలురాయి హాస్పిటల్ కేంద్రాన్ని ప్రారంభించడం నాకు సంతోషంగా ఉంది అన్నారు. నగరంలో ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న కొంపల్లి ప్రాంతంలో మ్యాక్స్ విజన్ యొక్క పదమూడవ కేంద్రాలను ప్రారంభించడం ప్రజా సంక్షేమం, ప్రగతిశీల వైద్య సేవల పట్ల లోతైన నిబద్ధతను ప్రతిబింబిస్తుందన్నారు. కంటి ఆరోగ్యం మొత్తం శ్రేయస్సులో కీలకమైన అంశమని, ప్రజలకి మరిన్ని సేవలు అందించేలా ఈ సందర్భంగా మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్ బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. ఆసుపత్రి వ్యవస్థాపకులు మాట్లాడుతూ, మా లక్ష్యం క్లినికల్ ఆవిష్కరణ, కారుణ్య సేవ, మెరుగైన కంటి ఆరోగ్యం వైపు జాతీయ ఉద్యమాన్ని నడిపించడానికి మేము కట్టుబడి ఉన్నామని పేర్కొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.